ఇక ఇవాళ దేవాదాయ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. గత కొంతకాలంగా దేవాదాయ శాఖ పరిధిలో జరిగిన సంఘటనలపై చర్చించనున్నారు. తిరుపతి తొక్కిసలాట, సింహాచలంలో గోడ కూలిన ఘటనపై ఇప్పటికే సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇవాళ కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లపై చర్చించనున్నారు సీఎం. సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో చంద్రబాబు పాల్గొనున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించనున్నారు. ఇక ఇవాళ దేవాదాయ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. గత కొంతకాలంగా దేవాదాయ శాఖ పరిధిలో జరిగిన సంఘటనలపై చర్చించనున్నారు. ఇవాళ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ రోజు మరి సమీక్ష నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
Thank you Durga. ఈరోజు మధ్యాహ్నం ప్రాంతంలో కూడా 12:30 గంటల ప్రాంతంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానంగా దేవాదాయ శాఖ పై కూడా సమీక్ష నిర్వహిస్తున్నారు. అలాగే మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో కూడా సిఐడి అథారిటీ సమావేశం జరగబోతుంది. సిఐడి అథారిటీ చైర్మన్ గా సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఈ సమావేశం కూడా జరుగుతుంది. దాని తర్వాత కూడా సాయంత్రం 4:30 గంటల ప్రాంతం కూడా బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. అయితే ఈ రోజు జరిగే ప్రధానంగా సిఐడి అథారిటీ సమావేశంలో మటుకు పలు కీలకమైన అంశాలపై కూడా చర్చించి నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. ఈ సమావేశం సిఐడిఏ సమావేశం మటుకు మంత్రులు నారాయణ, అలాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే సిఐడిఏ కమిషనర్ కన్నబాబు తదితర ఇతర అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. సీఎం చైర్మన్ గా ఉన్న సిఆర్డీఏ అథారిటీ మీటింగ్ ఈ రోజు జరిగే సమావేశం 47వ సిఆర్డీఏ అథారిటీ సమావేశము. ప్రధానంగా రాజధాని పరిధిలో చేపట్టాల్సిన మరికొన్ని పనులకు సంబంధించి కూడా ఈ రోజు సిఆర్డీఏ అథారిటీ చైర్మన్ కూడా ఈరోజు చర్చించి నిర్ణయించిన అవకాశం ఉంటుంది. రాజధాని పరిధిలో పలు సంస్థలు కూడా భూమి కేటాయింపులపై కూడా ఈ రోజు జరిగే సిఐడి అథారిటీ సమావేశం కూడా భూముల కేటాయింపుపై చర్చించి నిర్ణయించుకుంటారు. అలాగే ఇప్పటికే దాదాపు 49,154,000 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా ఇప్పటికే సిఐడి అథారిటీ అనుమతించింది. ఈ మరో 15,000 కోట్లకు సంబంధించి కూడా విలువైన పనులకు సంబంధించి కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. ఈ 15,000 కోట్లకు సంబంధించి కూడా ఈ రోజు జరిగే సిఐడి అథారిటీ సమావేశం చర్చించి నిర్ణయించుకుంటారు. అలాగే మొత్తంగా అమరావతిలో దాదాపు 64,912 కోట్ల పనులు చేపట్టాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయిస్తుంది. ఈ రోజు జరిగే సిఐడి అథారిటీ సమావేశంలో కూడా భూముల కేటాయింపు, తర్వాత అభివృద్ధి పనులపై చర్చించి నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజు జరిగే ప్రధానంగా దేవాదాయ శాఖపై కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా దేవాదాయ శాఖ పరిధిలో జరిగిన సంఘటనలపై కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు సమీక్షించే అవకాశం ఉంది. ప్రధానంగా ఇటీవల జరిగిన సింహాచలం గోడకూలి అక్కడ 8 మంది మృతి చెందిన ఘటనపై కూడా రోజు చర్చించే అవకాశం ఉంటుంది. ఈ ఘటన నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని దేవాలయాల పరిస్థితులపై కూడా ఈరోజు దేవాదాయ శాఖ సమీక్షలో చర్చించే అవకాశం ఉంటుంది. గతంలో జరిగితే తిరుపతి తొక్కిసలాటలో అలాగే సింహాచలం ఘటన నేపథ్యంలో దేవాదాయ శాఖకు సంబంధించి కూడా అన్ని అంటే రాష్ట్రంలోని అన్ని ప్రముఖ దేవాలయాలకు సంబంధించి కూడా అభివృద్ధి పనులు అక్కడ జరుగుతున్న ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు అయినా దానిపై కూడా ఈరోజు దేవాదాయ శాఖ పైన సీఎం సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉంటుంది. ఈ సమీక్ష సమావేశానికి దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణతో పాటు అలాగే దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ కూడా హాజరయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం ఈ రోజు జరిగే రెండు కీలకమైన సమీక్షల మటుకు పలు అంశాలపైన కూడా సీఎం చర్చించే అవకాశం ఉంటుంది. Durga.
Right, thank you Srinivas.